బాలీవుడ్ కి పూర్తి శబ్దంతో మరో చరిత్రను వేసిన అల్లు అర్జున్ చిత్రం పుష్ప 2 ది రూల్ జీర్ణించిన ఏడాది పూర్తి చేసుకుంది. ప్రేక్షకుల ఆశయాలకు తగ్గట్టు ఈ భారీ బడ్జెట్ సీక్వెల్ కి దర్శకుడు సుకుమార్ తన ప్రత్యేక డైరెక్షన్ అలవాటుతో మెరుపులు పూసినట్లయింది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషలలో డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ చిత్రం విడుదలైన మొదటి రోజుల్లోనే గ్లోబల్ బాక్సాఫీస్ వద్ద చారిత్రక రికార్డులు వెలిగించింది. పుష్ప 2 భారీ వసూళ్లు నమోదు చేయడమే కాకుండా భారతీయ చలనచిత్ర చరిత్రలో అత్యధిక వసూళ్లను సాధించిన జాతీయ స్థాయి విజయాన్ని సొంతం చేసుకున్నందుకు ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈ ఫిల్మ్లోని ప్రత్యేక ఆకర్షణగా ఇటీవల 20 నిమిషాల అదనపు కంటెంట్తో కూడిన రీలోడెడ్ వెర్షన్ థియేటర్లలో విడుదలై మరోసారిగా అభిమానులను మెప్పించింది. పుష్ప 2 యాక్షన్, ఎమోషనల్ కంటెంట్ జతకట్టిన క్లైమాక్స్ సీన్ కి సంబంధించి అల్లు అర్జున్ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ప్రత్యేక పోస్ట్ షేర్ చేశాడు. అతడు స్వయంగా దర్శకుడు సుకుమార్ తో కలిసి ఉన్న ఒక సమయంలో తీసుకున్న ఫోటోను ప్రదర్శిస్తూ, ఈ ప్రయాణాన్ని ఎప్పుడూ మరచిపోలేనని, ఈ చిత్రాన్ని నిర్మించడం కోసం 5 ఏళ్ల పాటు తమ ప్రయత్నాలను గుర్తు చేసుకుని భావోద్వేగాలతో ముద్ర వేసుకున్నాడు. అలాను బన్నీ తన ఎమోషనల్ సందేశంలో ఇలా పేర్కొన్నాడు. పుష్ప మా జీవితంలో 5 ఏళ్ల పాటు సాగిన మరువలేని ప్రయాణంగా నిలిచింది. ఈ మూవీపై ప్రేక్షకులు చూపించిన ప్రేమ, అభిమానం మాలో మరింత ధైర్యాన్ని ఇచ్చింది. ఈ చిత్రాన్ని ఒక అద్భుతంగా మార్చిన ప్రతి ఒక్కరికి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉంటాం. ఇంత గొప్ప టీంతో పనిచేయడం నాకు దక్కిన గొప్ప గౌరవం. ఇందుకే ఈ సినిమా మాత్రం బాహుబలి తరహా మాస్టర్పీస్ కాబట్టి మల్టీ లాంగ్వేజ్ విడుదల సహా వాణిజ్య రంగంలో కూడా సినిమా చరిత్రలో సరికొత్త మైలురాయిగా నిలిచింది. అల్లు అర్జున్ అభిమానులు, సినిమా ప్రేమికులు ఇకపై పుష్ప 3 కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు.